శ్రీహరి బాబు, ఈ కసరత్ రోజు కరెంగే.
అక్క, దాని కళ్ళెలాంటివి బావ మీద పడ్డాయి.
దాని బొంద, అది అలాగే మాట్లాడుతుంది.
నా కసరత్తు సరే గాని నువ్వెప్పుడు చేస్తావు పెళ్లి కసరత్తు?
నాకేం వయసు మించిపోయిందని బీస్ మీద 5 సాల్.
ఛా.
దీని కోరికలు చాలా ఉన్నాయి శ్రీహరి. దీని మొగుడు సిగరెట్ తాకూడదంట, మందు తాకూడదంట, చెడు తిరుగులు తిరగకూడదంట, అసలు పరాయి ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడకూడదంట.
ఆహా. అమ్మో వామ్మో.
ఆ గుణాలన్నీ ఉన్నాయనకి షాదీ అయిపోయింది.
ఎవరది?
మీ ఆయనే.
ఇచ్చానంటే చూడు శ్రీహరి.
అవ్వకపోతే మాత్రం నేను చేసుకుంటారా? నోట్లో పొడుస్తారు. మోహన్ చూడు, వెళ్ళి పాలు పంచుకోబా. పెద్ద సిల్క్ సుమిత అనుకుంటుంది.
అరే ఇక్కడ పాలుండాలే, ఏమయ్యాయి?
నేను తీశాను, తెస్తానుండు. ముందు గుడ్డు తాగు. ఇంకేమన్నా అడుగు బావా, ఇస్తాను.
పాలివ్వు.
ఇదిగో.
అలా చూస్తూ నిలబడతావే, బావ తల మీద కొట్టు. అయ్యో గట్టిగా కాదు, మెల్లగా మెల్లగా.
అబ్బా, పాలన్నీ ఒలక పోసుకున్నా బావా, శోభనం గదిలో ఉంచుకోవా? అబ్బా, శ్రీరామచంద్రుడని పెట్టబోయి శ్రీహరిని పెట్టినట్టున్నారు నీ పేరు.
శ్రీహరి, మీ ఇద్దరిని చూస్తుంటే సీతారాముల్లాగా పార్వతీ పరమేశ్వర్లాగా ఉన్నారంటున్నారు మీ అన్నయ్య.
నేనెప్పుడన్నాను?
ఇంకేమన్నా అడుగు బావా, ఇస్తాను.
ఇంకా ఏం అడగమంటావే? నన్ను పెళ్లి చేసుకుంటావా మరదలా అనా?
బాబాయి సినిమాలో లాగా ప్రేమించి పెళ్లి చేసుకుంటాడంట పిన్ని.
నేను నీకు చెప్పానా? చెప్పానా? జోక్ జోక్ చేస్తుంది.
చూసావా నీ తోడికోడలు ఎంత తెలివిగలదో? చదువుకున్న మరిదికి చెల్లెల్ని అంటగట్టాలని చూస్తుంది, అందుకే పిలిచింది. నీకు చెల్లెలుంది, ఏం లాభం? నీకలాంటి ఆలోచనలే రావు. అయినా నాకెందుకులే, మీరు మీరు ఒకటి. మే ఆతు.
జ్యోతి.